శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 26వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వీరికి మనోబలంతో మీరైతే ముందుకు సాగాలి. వృత్తి ఉద్యోగాలలో మీకు మేలు జరగబోతూ ఉంది. ముఖ్యంగా సమయస్ఫూర్తితో మీకు ఉండే ఆటంకాలను అధిగమిస్తారు. మంచి కాలం నడుస్తోంది. ఆశయాలు నెరవేరుతాయి. అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆర్థిక ప్రయోజనాలను మీరు అందుకుంటారు. మీకు ఒక పని పూర్తి కాబోతూ ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఆగిపోయిన పనులను ప్రారంభించి మళ్ళీ పూర్తి చేస్తారు. పెద్దలతో మీకు సత్సంబంధాలు కొనసాగిస్తారు. వివిధ మార్గాలలో మీకు ఆదాయం పెరగబోతూ ఉంది. ఒక వార్త మీకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ధైర్యంగా కొత్త పనులు ప్రారంభిస్తారు. ముఖ్య నిర్ణయాలలో అప్రమత్తత చాలా అవసరం. కొందరు ఇబ్బందులు సృష్టించే ప్రయత్నం చేస్తారు. తెలివిగా మీరు తిప్పికొట్టాలి. ఉద్యోగ వ్యాపారాలలో మరింత ఏకాగ్రత తప్పనిసరి. స్తోమతకు మించి అప్పులు ఇవ్వకండి. ఓ ఆపద నుంచి మీరు బయటపడతారు. అదృష్టకాలం ఇంకా కొనసాగుతోంది. పనులు శీఘ్రంగా పూర్తి అవుతాయి. వ్యాపార లావాదేవీలలో లాభాలను గడిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ఉన్నత స్థితి గోచరిస్తుంది. సకాలంలో లక్ష్యాలను మీరు పూర్తి చేసి ప్రశంసలు అందుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. కార్యసిద్ధి గోచరిస్తుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఖర్చులు పెరిగే ఆస్కారం ఉంది. ఉద్యోగస్తులకు ఉన్నతి లభిస్తుంది. సమాజంలో గుర్తింపు పొందుతారు. విజయ అవకాశాలు ఉన్నాయి. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. సంపాదన మార్గాలు విస్తృతమవుతాయి. ఆర్థిక వనరులు వృద్ధి చెందుతాయి. భవిష్యత్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కార్యసిద్ధి గోచరిస్తుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఖర్చులు పెరిగే ఆస్కారము ఉంది. ఉద్యోగస్తులకు ఉన్నతి సాధిస్తారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. అవసరాలకు డబ్బు చేతికి అందుతుంది. శ్రమకు తగిన ప్రయోజనాలు ఉన్నాయి. చిన్నపాటి అవరోధాలు ఎదురైనా చెడుని ఊహించవద్దు. తోటి సిబ్బందితో స్నేహంగా సంభాషించండి. ఓర్పు, సహనం చాలా అవసరం. ముఖ్యమైన విషయాలలో నిర్ణయాలు మార్చుకోవద్దు. కుటుంబ సభ్యులలో మీ ఇంటికి సంబంధించినటువంటి విషయాలను చర్చించుకుంటారు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా నడుస్తోంది. చేస్తున్న పనులన్నీ త్వరగా పూర్తి అవుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయంలో మీకు పురోభివృద్ధి కనిపిస్తోంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆనందకర జీవితం పొందుతారు. నిరుద్యోగులకు మీరు ఏదైతే ఉద్యోగం రావాలని కోరుకుంటున్నారో ఆ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ప్రేమ విషయంలోనూ మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితం రంగులమయంగా మారుతుంది. వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో మీకు అప్పజెప్పిన పనులను అయితే మీరు బాధ్యతగా పూర్తి చేస్తారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.